KCR సీఎంగా ఉన్నప్పుడు షాడో సీఎంగా వ్యవహరించిన కేటీఆర్ సెంటిమెంట్ మీద రాజకీయం చేశాడు తప్ప రాజకీయ మెళకువలు నేర్చుకోలేదు. అహంపూరిత మాటలతో విలువ పోగొట్టుకున్నాడు. తండ్రి కేసీఆర్ బూతులను జనం కామెడీగా తీసుకున్నారు కానీ కేటీఆర్ మాట్లాడితే అహంగా భావించారు. chandrababu కుమారుడు లోకేష్ రాజకీయాల్లోకొచ్చినప్పుడు లోకేష్ రాజకీయాల్లోకి పనికిరాడని ఎందరో చెప్పారు. కొందరు కించపరిచే మాటలతో దాడి చేశారు, అవమానపరిచారు. కానీ లోకేష్ సహనంతో తనను తాను భౌతికంగా, మానసికంగా మార్చుకున్నాడు. ఎన్నో విషయాలకు సంజాయిషీ ఇచ్చాడు. పాదయాత్ర అతనితో సాధ్యం కాదు అన్నారు. ప్రతి విషయంలో ఎవ్వరూ ఊహించని మెచ్యూరిటీ సాధించాడు. బాబుగారు జైలుకు పోతే ఢిల్లీలో లోకేష్ చూపించిన సమయస్ఫూర్తితో అతను రాజకీయాలలో ఎంతో ఎదిగాడని చెప్పవచ్చు. ఒకవైపు మేధావి న్యాయవాదులతో, మరోవైపు కేంద్రంలోని నాయకులతో, మరోవైపు పార్టీ నేతలకు మనోధైర్యం, కుటుంబ సభ్యులకు ధైర్యమిచ్చి జనంలో తిరుగుబాటు తేగలిగాడు. ఒకప్పుడు కేసీఆర్ కుమారుడు కేటీఆర్ తెలివైనవాడు, ముఖ్యమంత్రికి అర్హుడు అని లోకేష్ పనికిరాడు అన్నవాళ్లు ఇప్పుడు మాట మార్చారు. చెల్లి 100 రోజులు జైల్లో ఉంటే దొర అహంకారం చూపించి దారులు అన్నీ మూసుకొని పోయేటట్లు చేశాడు. తండ్రిని కూడా ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నా పార్టీలోని ఎమ్మెల్యేలను రక్షించుకునే దమ్ము లేకుండా పోయింది. telangana అంటే కేసీఆర్ అని చెప్పుకునే కేసీఆర్ కుటుంబం ఇప్పుడు అనాథలుగా మిగిలే పరిస్థితి. జెండా పీకే పరిస్థితికి కారణం కేటీఆర్ నోటి దూలగానే జనం చూస్తున్నారు. ఇప్పుడు లోకేష్కు కేటీఆర్కు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది. లోకేష్ పార్టీని బ్రతికించుకొని తండ్రిని మళ్లీ సీఎం కుర్చీ మీద కూర్చోపెడితే కేటీఆర్ పార్టీని చంపుకొని చెల్లెను జైలుకు పంపి తండ్రిని జైలుకు పంపడానికి సిద్ధం చేశాడు. ఇప్పుడు telugu రాష్ట్రాలలో ఇదే హాట్ టాపిక్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.